Q nine news స్వాగతం. కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ ఎలక్షన్ ప్రచారంలో భాగంగా వేల్పూర్ మండల కేంద్రంలోని మోతే గ్రామంలో ఉపాధి హామీ కూలీలతో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ కిసాన్ మోర్చా అధ్యక్షుడు అన్వేష్ రెడ్డితో ముఖాముఖి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మెల్లవుతుందని చెప్పి అయితే కరెంట్ బిల్ కావచ్చు, గ్యాస్ సిలిండర్ది అన్ని కూడా చేసుకుంటూ వచ్చినాము. ఈ ఎన్నికలు అయిపోగానే ఇక మిగిలిన ఏదైనా పెన్షన్లు ఉన్నా, ఏదున్నా, ఎవరికి రానోళ్ళకున్నా, ఏమి ఇబ్బంది ఉన్నా అవన్నీ కూడా ఎన్నికలు అయిపోగానే అందరికీ కోరుకునేది ఒకటే అమ్మా, మీకు ఎలా ఉపాధి హామీ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఉపాధి అది ఎత్తేస్తే అందరికి వస్తుందా లేకుంటే ఎట్లా అంటున్నావు?
రెండు వేల ప- పద్నాలుగు నుంచి వస్తుంది, లాస్ట్ నుంచి.
ఇప్పించే బాధ్యత మాది. మీరు ఎవరు ఇండ్లు కట్టుకుంటే అంటే ఐదు లక్షలు పడుతుందా? ఎంత పడుతుంది? మూడు వందలు పడుతుందా? తనకు పడుతుందేమో. సరే, కానీ బీజేపీ ఎక్కడ ఏం చేయలేదు. ఉన్నటువంటి ప్రభుత్వ సంస్థలన్నీ కూడా అమ్మేసి చెప్తాము. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున వచ్చినాం ఇక్కడికి. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు, మొన్ననేమో అసెంబ్లీ ఎన్నికలకు ఓట్లు అయిపోయినాయి మూడు నాలుగు నెలల క్రితం. ఇప్పుడు పార్లమెంటు ఎన్నికలు వచ్చినాయి. పార్లమెంట్ అంతా తిరుగుతా, రాష్ట్రం అంతా తిరిగి రైతులకు న్యాయం చేసే పనిలోనే ఉంటా నేను. ఈ మధ్యనే నాకు విత్తనాలు గవర్నమెంట్ చేసే విత్తనాల సంస్థ చైర్మన్ కూడా నన్ను చేసిండ్రు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.